రాత్రి పోలీసు వాళ్ళు వచ్చి రాళ్ళకి సమాధానం. ఇంటి పోలీసు వాళ్ళు ముసలి అన్నదంట, నన్ను చంపేది సార్, పీడ పోతుంది. గిరగిర తిరిగంటే కాలు చేతులన్నీ అనుకుతున్నాయి. పని చేస్తే పని చేయలేక వచ్చింది.
మాట్లాడు.
మేము ఎగబడి వాళ్ళు ఎగబడి ఎటన్నా పోయి ఎటన్నా చచ్చిపోతాం అటు.
కళ్ళు రోమ రోమకు వారకపోయింది సారు, మాకు పిచ్చి లేస్తున్నది. మాకైతే రోమ రోజు రెండు సీసా ఒక సీసా తాగి బుక్కెడు బోధింటాం ముసళ్ళు. ఆ ముసలి పడిపోయింది, ఆ ముసలోడు పడిపోయాడు నిన్న మొన్న. అందరం దాక్కుంటే ఇప్పుడు రోమ రోమకు అప్పుడు ఒక పరి అట్లా పిసలేసి మంది అంటారు చచ్చిపోయారే మన మంది. 10 రోజులే.
10 రోజులే, 12 రోజులే సారు ఈ ఊళ్ళో కళ్ళు లేక.
బీర్కూరు పోయి తెచ్చుకుంటున్నాం సస్తబత్త.
10-12 రోజులు అవుతుంది.
బండ్లు ఉన్న వాళ్ళు తెచ్చి అటు మా కొడుకులు లేని వాళ్ళము మేము గిసులు.
బండ్లు నోళ్ళు ఇక గిట్లనే పిస పిస చేస్తున్నారు అంటున్నారు ముసలి. ఏంది కళ్ళు లేక ఇప్పుడు జనాలు, ఇప్పుడు ముసలి వాళ్ళు అందరు వాళ్ళు నరాల వీక్నెస్ వల్ల కొంచెం ఇబ్బంది అయిపోతుంది, వాళ్ళకు కూడా కొంచెం పడిపోతున్నారు. ఇప్పుడు సార్ పొద్దున్న దాకా ఎండలో పని చేసేస్తాము, ఒక సీస తాగడానికి ఎటు పోయినా కూడా కళ్ళబట్లకే పోతారు ముసలోళ్ళు తసలోళ్ళు. ఎటు పోతారు సారు? శాతగానులు ఎటు పోతారు? ఇప్పుడు మేము కాలు చేతులు ఉన్నాయని ఏదో బండ్లు ఉన్నాయని మేము ఎక్కడి నుంచో తీసుకొచ్చుకొని మేము ఇది చేస్తున్నాము. ముసలోళ్ళు ఎటు పోతారు?
ఎడిపోవాలా? ఆ ఎండ కొట్టి తోల 15 రోజులు 20 రోజులు అవుతుంది పింఛను.
ఎండలు ఏమైనా తోడం కొడుతున్నాయి సారు? 15 రోజులు అవుతుంది మా ఊరికి రాక. 15 రోజుల నుంచి అయితే కళ్ళు ఊరికి రావడమే లేదు.
మల్లాపురము, నా పేరు పోషావా, పందిరి పోషావా. మా కాలు చేతులు బీకపోతున్నాయి, నరాలని గుంజుకపోతున్నాయి, కాలు లేక అన్నం పోకొచ్చింది, నీరసం అయిపోతుంది. సప్పుడు దాకా కుక్కల ముదురుకుంటున్నాం ఇంట్లో. కాళ్ళు పంపిరు సారు ఎట్లన్నా చేసి. మాట్లాడుతున్నా కానీ కాలు అనుకుతున్నాయి.